తల్లిదండ్రుల్లో ఎవరికి ఉన్నా కానీ వచ్చే అవకాశం ఉందా, లేదా మన ఫోర్ ఫాదర్స్ ఉన్నా కానీ మెల్లకన్ను వచ్చే అవకాశం ఉంటుందంటారు?
యా, సో కంపల్సరీ మనం పేరెంట్స్కి ఉండాలి అట్లా కూడా లేదు. ఫోర్ ఫాదర్స్ ఎక్కడే or else sometimes father sisters, mother's brother, ఆ సైడ్ నుంచి ఫస్ట్ రిలేషన్ నుంచి చాలా మందికి మెల్లకన్ను వచ్చేస్తుంది. ఫోర్ ఫాదర్స్కి ఉంటే కూడా వస్తుంది. ఆర్ ఎల్స్ వాళ్ళ ఓన్ జెనెటిక్ మ్యూటేషన్ అయ్యి కూడా మెల్లకన్ను రావచ్చు. స్పెషలీ మన స్పెషల్ చిల్డ్రన్, సెరిబ్రల్ పాల్సీ ఉన్నాయి, కొంచెం స్ట్రోక్ అయింది, అట్ బర్త్ ఆక్సిజన్ సప్లై తగ్గిపోయింది, ఆర్ ప్రీమెచ్యూర్ పుట్టాడు baby, or twin triplet pregnancy, all these are risk factors అండి. ప్రీమెచ్యూర్ పుట్టిన బేబీస్కి suppose ROP or retinopathy of prematurity చెప్తాం. ఆర్ఓపి అయింది అనుకోండి ఆర్ రెటినల్ ఇష్యూస్ అయింది అనుకోండి, ఆ బేబీస్కి కూడా మెల్లకన్ను చాలా కామన్లీ వచ్చేస్తాయి. So we should be very very careful. మన ఫ్యామిలీలో జెనెటిక్ హిస్టరీ ఉంటే or else birth time or developmental హిస్టరీలో కొంచెం డీలేడ్ మైల్ స్టోన్స్ ఉంటే కంపల్సరీ ఐ చెకప్ చేసుకోవాలి.
సో సమ్ చిల్డ్రన్ లైక్ బాగా బ్లింక్ చేస్తూ ఉంటారు కళ్ళని, లేదా కళ్ళు ఒకటే కన్ను అదురుతుంది అని చెప్తూ ఉంటారు. సో రీజన్స్ ఏంటంటారు అలా బ్లింక్ చేయటానికి, కళ్ళు అదరటానికి? ఈవెన్ పెద్దవాళ్ళలో కూడా గమనిస్తూ ఉంటాం మనం, కళ్ళు అదురుతుంది, ఇంకా పైగా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటారు, కళ్ళు అదిరితే మంచిది చెడు అని అలా మాట్లాడుతూ ఉంటారు.
కరెక్ట్.
సో దానివల్ల ఏంటి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నట్టు అలా అదరడం వల్ల?
మోస్ట్లీ అయితే బ్లింకింగ్ మోస్ట్లీ I డ్రైనెస్తో వస్తుంది.
Okay.
Computer vision syndrome or dryness or allergic responses. First అయితే బ్లింక్ మనకి ప్రొటెక్టివ్ రెస్పాన్స్. సో ఏదైనా కళ్ళకి ప్రాబ్లం ఉంటే బాడీ బ్లింక్ చేసి దానికి క్లియర్ చేయడానికి ట్రై చేస్తారు. So blinking most commonly because of eye dryness or allergic issues ఉండొచ్చు. బట్ సమ్ టైమ్స్ ఐసైట్ వచ్చిన పేషెంట్స్కి కూడా I squeeze చేసి టైర్డ్ అయిన తర్వాత ఇట్లా బ్లింకింగ్ చేయడానికి స్టార్ట్ అయిపోతుంది.
Okay.
పెద్దవాళ్ళకి కూడా సేమ్ I dryness commonly. ఇప్పుడు ఈ మధ్యలో హైపోథైరాయిడిజం కూడా చాలా ఇంక్రీజ్ అయిపోయింది. థైరాయిడ్ ఇష్యూస్ అందరికీ ఉంది. దానివల్ల I dryness వచ్చేసి eye blinking is very very common.
Okay, thyroid is also one of the problems.
Thyroid is a big problem for eyes. ఎందుకన్నా థైరాయిడ్ పేషెంట్స్కి skin and eyes both dry అయిపోతుంది. సో డ్రైనెస్ వల్ల eye blinking or eye rubbing చాలా వరకు ఇంక్రీజ్ అయిపోతుంది.
థైరాయిడ్ వలన.
Yes.
Okay.
And second thing అంటే మోస్ట్లీ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ పెద్దవాళ్ళకి ఓల్డ్ ఏజ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజీజెస్, డిఫరెంట్ మెడికేషన్స్లో ఉంటారు. వాళ్ళకి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ వస్తే కూడా ఐస్కి ఎట్లా జర్కినెస్ are flickering మనం చెప్తాం, ఫ్లిక్కరింగ్ రావడానికి కామన్ ఉంటుంది. సో వాళ్ళకి ఒక ఫిజిషియన్ చెకప్ కంపల్సరీ చేయాలి. బట్ మోస్ట్లీ I fatigue వాళ్ళు కూడా ఇట్లా ఫ్లిక్కరింగ్ వస్తే వాళ్ళు కొంచెం ఐస్ ప్యాక్స్ పెడితే are I gel packs పెడితే కొంచెం మజిల్స్ రిలాక్స్ అయ్యి అది ఫ్లిక్కరింగ్ తగ్గిపోతుంది.
మెల్లకన్ను విషయానికి వస్తే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటాయా మళ్ళీ కరెక్ట్ అవ్వటానికి మెల్లకన్నుకు సంబంధించి? లేదు మనం ఇంకా ఎప్పటికీ అలా ఉండాల్సిందే అంటారా ఐస్? దానికి సంబంధించి చెప్పండి.
సో ఈ విషయంలో చాలా మందికి ఈ మెల్లకన్ను అంటే అదృష్టం చెప్తాడు విలేజెస్లో. బట్ ఇప్పుడు లాస్ట్ 15 ఇయర్స్ నుంచి నేను ఇవే ఫీల్డ్లో ఉన్నాను and I have heard so many stories from squint patients. వాళ్ళకి almost most unlucky thing in their life ఉంటుంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్, వాళ్ళ స్కూల్లో కూడా బుల్లింగ్ ఎక్కువ అవుతాయి, గ్రూప్లో ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఏ ఎక్కడ చూస్తున్నావు అట్లా చెప్తాడు. సో వాళ్ళ సైకలాజికలీ చాలా వరకు డ్యామేజ్ అయిపోతాడు. So it's not at all lucky. Squint అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్లక్కీయే, బట్ స్క్వింట్ వాళ్ళ మెల్లకన్న వాళ్ళ మనకి ఐస్ కూడా విజన్ ఎఫెక్ట్ అయిపోతుంది. ఎప్పుడూ మెల్లకన్న ఉంటే ఆ కన్నా బ్రెయిన్ షట్ డౌన్ చేస్తారు అండ్ దానివల్ల లేజీ I వచ్చేసి దాని విజన్ కంప్లీట్లీ డ్యామేజ్ అయ్యి పర్మనెంట్ విజన్ లాస్ వచ్చేస్తుంది. సో ఈ విషయం చాలా మందికి తెలియదు. వాళ్ళ కంటే రెండు ఐస్తో చూస్తాడు. సో ఒక్క ఐకి ఎట్లా ఉంది విజన్ అది మోస్ట్లీ అడల్ట్హుడ్ వరకు అర్థం అవ్వదు and then it is a permanent loss. Vision loss one ఐకి అయితే చాలా 3D vision ఏమి ఉండదు. సో సర్జన్ అయినప్పుడు ఆర్ ఏ మిలిటరీ ఎయిర్ ఫోర్స్లో ఆర్ ఈవెన్ యాజ్ ఇప్పుడు గ్రాఫిక్ ఫీల్డ్స్లో ఉన్నప్పుడు వాళ్ళకి 3D చాలా ఇంపార్టెంట్. ఈ ఫీల్డ్స్ పాసిబులే ఉండదు. So professionally lot of opportunities cut down అయిపోతుంది. టెక్స్టైల్ ఫీల్డ్, గ్రాఫిక్ ఫీల్డ్స్లో 3 డైమెన్షనల్ విజన్ చాలా.
నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశమే లేదంటారా?
So mostly first 2 to 3 years of లైఫ్లో సమ్ టైప్స్, ఆల్ టైప్స్ కాదు, some types of field squints recover అవ్వచ్చు. బట్ ఐడెంటిఫై అయినప్పుడు మనం డాక్టర్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ ఫాలో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వితౌట్ ట్రీట్మెంట్ విజన్ ఎఫెక్ట్ అయిందా లేదా అది ఐడియా ఉండదు. సో ఈ మధ్యలో చాలా టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ వచ్చింది. One is first of all చాలా మందికి మేబీ సైట్ వల్ల మెల్లకన్ను వచ్చింది అట్లా ఉంటుంది. సో గ్లాసెస్ ఇచ్చినప్పుడు అది కరెక్ట్ ఆల్మోస్ట్ 100% క్యూర్ అయిపోతుంది. So glasses are the first treatment. చాలా మందికి ప్యాచింగ్ ఎక్సర్సైజెస్, I patch ఉంటుంది, గుడ్ ఐకి I patch వేసి లేజీ ఐతో చూడ్డానికి ప్రాక్టీస్ ఇస్తే vision recovery and squint recovery అవ్వచ్చు.
Okay.
But surgical correction is required in most of the cases as early as possible. ఇది ఏజ్ లిమిట్ ఉండదు. చాలా మంది మేబీ 18 తర్వాత మనం చేద్దాం అనుకుంటారు, బట్ అప్పుడు వరకు 3D vision permanently loss అయిపోతుంది. So as early as possible, by most కేసెస్లో 3 to 4 years of age, by birth ఉన్న squint should be corrected as early as possible. దాంతో మనకి లైఫ్ లాంగ్ మంచిగా ఉంటాయి, మళ్ళీ సర్జరీస్ కూడా అవసరం ఉండదు.
డయాబెటిక్ రెటినోపతి అనేది ఇంతకు ముందు పెద్దవాళ్ళలో మాత్రమే చూసేవాళ్ళం, డయాబెటీస్ను కూడా పెద్దవాళ్ళలో మాత్రమే గమనించేవాళ్ళం. బట్ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో బాగా గమనిస్తున్నాం, షుగర్ పేషెంట్స్ చిన్నపిల్లలు కూడా చూస్తున్నాం. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
సో అగైన్ మన లైఫ్ స్టైల్ చేంజ్ అయినప్పుడు ఇప్పుడు 20sలో వచ్చిన వాళ్ళకి కూడా షుగర్ ఉందా, బీపీ ఉందా, అది ఆ హిస్టరీ అడగడానికి స్టార్ట్ అయిపోయింది. Mostly very very bad life styles ఉన్నాయి, lot of sleep disturbances, alcohol use, smoking and non veg food ఎక్కువ తినడం వల్ల కూడా మనకి బీపీ, షుగర్ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. యాజ్ పిల్లలకి చాలా వరకు అఫ్ కోర్స్ టైప్ 1 డయాబెటీస్ ఉంటుంది. అది pancreas problem or genetic problem ఉంది వాళ్ళ టైప్ 1 డయాబెటీస్ ఉంటుంది. అది మనం ప్రివెంట్ చేయడానికి ఉండదు. But definitely type 2 diabetes life style dependent ఉంటాయి. సో ప్రతి patient, child or adult, 30 minutes exercise చేయడం, హ్యావింగ్ మోడరేట్ లైఫ్ స్టైల్, కొంచెం మెడిటేషన్, యోగా, హెల్తీ ఫుడ్ తినడం వల్ల we can of course take care of the diabetes. But diabetes వచ్చిన వాళ్ళకి ప్రతి ఇయర్ డయాబెటిక్ రెటినోపతి కోసం చెక్ చేయాల్సి వస్తుంది. రెటీనా లోపల బ్లీడింగ్ అయ్యి కంట్లో మొత్తం చూపు వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో డయాబెటిక్ రెటినోపతి అంటే it is a reflection of what is happening in the body. Diabetic retinopathy ఉన్న వాళ్ళకి కిడ్నీ కూడా డ్యామేజ్ ఉండొచ్చు, హార్ట్ కూడా డ్యామేజ్ ఉండొచ్చు, లివర్ కూడా డ్యామేజ్ ఉండొచ్చు. సో ఆల్ సిస్టమ్స్ మనకి ఐ చెకప్లో రిఫ్లెక్ట్ అవుతుంది. So definitely it's an important thing, and keeping sugar very low and very normal is very important. Specially COVID తర్వాత మెడిసిన్స్ వాళ్ళు plus COVID as a disease వాళ్ళు చాలా మందికి డయాబెటిక్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వచ్చింది and lot of people lost vision after COVID. So diabetes is a dangerous and very bad disease, and hopefully ఇప్పుడు మనం if we get up and start doing some exercise and taking care of our health, will be better.
సో థైరాయిడ్ అనేది ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు పిల్లలకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది చిల్డ్రన్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో చిల్డ్రన్కి థైరాయిడ్ ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
So congenital hypothyroidism or by birth వచ్చిన థైరాయిడ్ ఇష్యూస్ ఎర్లీ డిటెక్ట్ అయితే వాళ్ళకి బ్రెయిన్ డ్యామేజ్ ఉండదు. So congenital hypothyroidism most of the ఇప్పుడు మనకి మంచిగా ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళ యాట్ బర్త్ కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తారు to rule out some genetic diseases and thyroid issues in the baby. Compulsory ప్రతి patient thyroid testing till 1 year of age ఎప్పుడైనా ఒకసారి చేయాల్సి వస్తుంది. అయితే థైరాయిడ్ ఇష్యూస్ ఉంటే థైరాయిడ్ మెడికేషన్స్ లైఫ్ లాంగ్ ఉంటుంది. అగైన్ థైరాయిడ్ హార్మోన్ రీప్లేస్మెంట్ చేయాలి అంటే ఇప్పుడు వరకు we just have tablets. Slowly with advancements maybe కొంచెం mutation, genetic gene replacement therapy కూడా వస్తుంది. Maybe thyroid remaking of thyroid gland కూడా రీసెర్చ్లో ఉన్నాయి. So hopefully if that comes, very good. But అప్పుడు వరకు థైరాయిడ్ వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ అయితే మెయిన్ పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అంటే mental or mental ability, slowness, developmental issues, కొంచెం వాకింగ్ లేట్ అవ్వడం, మాట్లాడడానికి లేట్ అవ్వడం, అది కూడా థైరాయిడ్ వల్ల ఉండొచ్చు. సో థైరాయిడ్ డిజీజ్ మంచిగా బ్యాలెన్స్ అవుతుంది, మెయింటైన్ అవుతుంది అంటే it's very very important to every 3 months or 4 months endocrinologist దగ్గరికి వెళ్ళి చెకప్ చేయడం బెస్ట్ ఉంటుంది. సెల్ఫ్ మెడికేషన్ ఈ థైరాయిడ్ డిజీజెస్లో స్పెషల్లీ పిల్లలకి ఎప్పుడు చేయకూడదు. హోమియోపతి, ఆయుర్వేద దాంట్లో కొంచెం I mean medicines ఉంటాయి, బట్ అలోపతి రీప్లేస్ చేయకండి. Always continue allopathy with these medicines, otherwise life long మనకి ఇష్యూస్ వచ్చేస్తాయి.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.